ఓం శాంతి. ఇది ఒక లా ఆఫ్ కర్మ. మనం ఏదైతే ఇస్తామో రిటర్న్లో మనకి అదే లభిస్తుంది. ఒకవేళ మనం మన మనసులో ఏ వ్యక్తి కోసమైనా నెగిటివ్ సంకల్పాలు నడుస్తూ ఉంటే, అశుద్ధ భావన ఉంటే, దీంతో మనకి రుజువు అవుతుంది. ఎదుటి ఆత్మలో కూడా మన కోసం నెగిటివ్ భావన ఉంది. వాళ్ళ మనసులో మన కోసం అసహ్యము లేక ఘృణ భావన ఉంది. ఈ సంబంధాన్ని, ఈ రిలేషన్ని సరిగా చేయడానికి ఫస్ట్ మన యొక్క సంకల్పాల్ని మనం సరిగా చేసుకోవాలి. ఆ వ్యక్తి కోసం మనం మంచి సంకల్పాలు చేయాలి. ముందు మన సంకల్పాలని చేంజ్ చేయాలి. ఆ వ్యక్తి పట్ల మనం శుభాన్ని ఆలోచించాలి. వాళ్ళ పట్ల శుభ భావన, శుభకామన పెట్టుకోవాలి. రోజు 5 minutes ఈ మెడిటేషన్ చేయడం ద్వారా ఏ ఆత్మతో అయితే మనం సంబంధాన్ని సరిగా చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళకి పాజిటివ్ ప్రేమ యొక్క వైబ్రేషన్స్ ఇస్తూ ఉంటే మెల్లమెల్లగా 21 రోజుల్లోనే మనం దీని యొక్క మంచి రిజల్ట్స్ చూస్తాము. రోజు రెగ్యులర్గా 5 minutes ఈ యొక్క మెడిటేషన్ చేయడం ద్వారా మన యొక్క రిలేషన్స్ మంచిగా అవుతూ ఉంటాయి. ఈ మెడిటేషన్తో మనం మిరాకిల్ చూస్తాం, అనుభవం చేసుకుంటాం. స్వతహాన్ని ఆ ఆత్మలు మారుతారు, మనతో మంచి వ్యవహారం చేస్తారు. ప్రేమ యొక్క వైబ్రేషన్స్ ఏ వ్యక్తికైనా మన యొక్క సంబంధాలన్నిటికీ ఇవ్వడం ద్వారా మన యొక్క సంబంధాలన్నీ చాలా మంచిగా సుందరంగా అవుతాయి. నెగిటివ్ భావాన్ని పాజిటివ్లో పరివర్తన చేయడానికి ముందు మనం శాంతి, ఆనందాన్ని అనుభవం చేసుకోవాలి. మరియు ఆత్మల ద్వారా మనకు ఆశీర్వాదాలు లభిస్తాయి. వాళ్ళ యొక్క వ్యవహారం మన పట్ల సుఖదాయిగా అవుతుంది. అయితే రండి, ఈ 5 minutes meditation start చేద్దాము.
అనుభవం చేసుకోండి. నేను పాయింట్ ఆఫ్ లైట్, జ్యోతి స్వరూపాన్ని, మస్తకం మధ్యలో మెరిసే నక్షత్రాన్ని విజువలైజ్ చేయండి. చూడండి, భ్రుకుటి మధ్యలో నేను జ్యోతి స్వరూపాన్ని, మెరుస్తూ ఉన్న నక్షత్రాన్ని నేను శాంత స్వరూప ఆత్మను. ఈ శరీరానికి పూర్తిగా డిటాచ్గా ఉన్నాను. నా ఆత్మ యొక్క ఒరిజినల్ నేచర్ శాంతి, ప్రేమ. లోతుగా అనుభవం చేసుకోండి. నేను ఒక జ్యోతి స్వరూప ఆత్మను, శాంతంగా ఉన్నాను. ప్రేమ స్వరూపాత్మను, చాలా ప్రియమైన ఆత్మను. నేను అందరికీ ప్రేమనివ్వాలి, అందరికీ ఆశీర్వాదాలను ఇవ్వాలి. ఆత్మిక స్థితిలో పూర్తి ఏకాగ్రం అవ్వండి. మరి ఎదురుగుండా ఆ ఆత్మని విజువలైజ్ చేయండి. ఏ ఆత్మతో అయితే మనకి కొంచెం సమయం నుంచి సంబంధం సరిగా లేదు, వాళ్ళని ఎదురుగుండా విజువలైజ్ చేయండి. ఆ వ్యక్తిని ప్రకాశ స్వరూప రూపంలో చూడండి, విజువలైజ్ చేయండి.
ఇప్పుడు ఆ వ్యక్తితో చాలా ప్రేమగా మనసుతో మాట్లాడండి. పాస్ట్లో తెలిసి తెలియక నా ద్వారా ఏం పొరపాటైనా, మేము మిమ్మల్ని ఏమైనా చెడుగా మాట్లాడాం, చెడు ఆలోచించాము, అవన్నీ మాటల్ని ఫుల్ స్టాప్ పెట్టేసి మిమ్మల్ని పూర్తిగా క్షమాపణ కోరుతున్నాను. నన్ను క్షమించండి. పాస్ట్ విషయాలన్నిటికీ నన్ను క్షమించండి. తెలిసి తెలియక నాతో పొరపాటైంది, నన్ను క్షమించండి. తెలిసి తెలియక మీ ద్వారా ఏదైనా పొరపాటైంది, మీరు మమ్మల్ని ఏదైనా నెగిటివ్గా మాట్లాడారు, ఏదైనా చెడుగా మాట్లాడారు, నేను మిమ్మల్ని పూర్తిగా క్షమిస్తున్నాను. నేను మిమ్మల్ని పూర్తిగా అన్కండిషనలీగా క్షమిస్తున్నాను. అన్ని సంకల్పాల నుంచి ముక్త స్థితి ఉంది. నా పాస్ట్ యొక్క నెగిటివ్ కార్మిక్ అకౌంట్ ఈ వ్యక్తితో సమాప్తమైపోయింది. ఇప్పుడు చూడండి, నా ఆత్మ నుండి ప్రేమ యొక్క కిరణాలు ఎదురుగుండా నా ఆత్మకి లభిస్తున్నాయి. నా నుండి ప్రేమ కిరణాలు ఈ ఆత్మకి లభిస్తున్నాయి.
గ్రీన్ కలర్ యొక్క ప్రేమ కిరణాలు ఆత్మకి వెళ్తున్నాయి. ప్రేమ యొక్క వైబ్రేషన్స్ ఆత్మకి లభిస్తున్నాయి. నా మనసులో ఈ వ్యక్తి కోసం చాలా ప్రేమ ఉంది. ప్రేమ వైబ్రేషన్స్ ఇస్తున్నాను. ఈ ఆత్మ ఈ కిరణాలతో పూర్తిగా సంతృప్తి అవుతుంది, తృప్తి అవుతుంది. చూడండి, ఈ యొక్క ప్రేమ కిరణాలతో ఆత్మ యొక్క మనసులోని నెగిటివ్ భావాలన్నీ సమాప్తమవుతున్నాయి. వాళ్ళ మనసులో నా పట్ల ప్రేమ ఉత్పన్నమవుతుంది. మనం ఈ ఆత్మకి ఏది ఇస్తామో రిటర్న్ మనకి డబల్ అయి లభిస్తుంది. మన యొక్క ఈ సంబంధం చాలా ప్రియమైంది. నా యొక్క అన్ని సంబంధాలు చాలా ప్రియమైనవి. మనం దినమంతా ఈ యొక్క మెడిటేషన్ ఉదయము సాయంత్రము 5-5 మినిట్స్ చేయాలి. మనం ఒకేసారి అనేక ఆత్మలను కూడా ఇమర్జ్ చేసి చేయొచ్చు. మరియు దినమంతా ఈ యొక్క అటెన్షన్ పెట్టాలి. ఆత్మ పట్ల మనం ఎటువంటి నెగిటివ్ భావము, నెగిటివ్ సంకల్పాలు, అసహ్య భావన తీసుకురావద్దు.
మరియు ఎటువంటి నెగిటివ్ కూడా మాట్లాడకూడదు. మనం ఈ విధంగా చేయడం ద్వారా కొంచెం సమయంలోనే చాలా మిరాకిల్స్ అవుతాయి. మన సంబంధాలు చాలా మంచిగా అవుతాయి. మన సంబంధాలు ప్రియంగా అవుతాయి. మన ఇంట్లో అందరితో సంబంధం చాలా మంచిగా అవుతుంది. ఇంట్లో స్వతహానే సుఖశాంతితో నిండుగా అవుతుంది. ఇంట్లో సుఖశాంతి వాతావరణం తయారవుతుంది. ఓం శాంతి.